జర్నలిజం ఫీల్డ్ స్టార్టింగ్ నాది. అట్లాంటి వాడిని ఇవాళ ఈ వార్తలు చూస్తుంటే ఇంత దిగజారిపోయామా, నాతో పాటు ఎదుగుతుంది అనుకుంటాం వాల్యూస్ అనేటటువంటి.
హ్మ్.
ఇవాళ వాల్యూ ఇంత దిగజారిపోయిందా? ఆ వార్త ఆంధ్రజ్యోతి చూశాక
హ్మ్. హ్మ్.
రోత జర్నలిజం అని అవతల వాళ్ళని విమర్శించే నీచ జర్నలిజానికి పరాకాష్ట అనిపించింది.
హ్మ్.
అది పక్కా నీచ జర్నలిజం.
పైగా గొప్పగా ఫీల్ అవుతున్నా.
ఎందుకంటే ఒక మద్యాన్ని తాగడం ద్వారా డబ్బులు ఎక్కువ సంపాదించారు.
హ్మ్.
ఇందులో ఇంకో నీచత్వం చూడండి, మన జిఎస్టీ రేకి సంబంధించి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఏడాది కంపేర్ చేస్తారు ఎప్పుడైనా సరే. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ జూన్ది వచ్చేటప్పటికి ఒక మూడే మూడు కోట్లు పెరిగింది. అంటే పర్సంటేజ్ పరంగా జీరో గ్రోత్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి వీళ్ళు ఏం రాశారు, జిఎస్టీ మంచి అభివృద్ధి చెందింది, ఎట్లా అంటే క్రిందటి నెలతో పోల్చుకుంటే రెండు వందల యాభై కోట్లు ఎక్కువ వచ్చింది.
ఆహా! హ్మ్.
ఇక్కడ నెలతో కంపేర్ చేశారు last month last month last ఇయర్తో కంపేర్ చేస్తే మైనస్ నాలుగు శాతం.
హ్మ్. హ్మ్.
దాన్ని అక్కడ కవర్ చేశారు, ఇక్కడ ఇది కవర్ చేశారు.
హ్మ్.
ఇది నీచ జర్నలిజం అనేది. ఇప్పుడు ఇందులో ఏం రాశారు, లాస్ట్ ఇయరు ఈ మూడు నెలలతో కంపేర్ చేస్తే తొలి త్రైమాసికంతో పోల్చితే ఈ ఏడాది త్రైమాసికంలో ఇంత పర్సంటేజ్ పెరిగింది.
అదే. అదే. హ్మ్. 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 అవును. హ్మ్.
చూడండి అసలు.
హ్మ్.
అంటే జర్నలిజాన్ని అవకాశవాదంతో నీచ
హ్మ్.